తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. వారి ఆగడాలకు అడ్డే లేకుండా పోతోంది. వివిధ రూపాల్లో సామాన్య ప్రజలతో ప్రముఖులను టార్గెట్ చేసి అందిన కాడికి దోచేస్తున్నారు. ఇలా Cyber Crime వలలో చిక్కుకుని ఎందరో విలవిల్లాడగా తాజాగా తెలంగాణలో ఎమ్మెల్యేకే ఈ బెడద తప్పలేదు. నకిరేకల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే వేముల వీరేశంకు సైబర్ నేరగాళ్లు అశ్లీల వీడియో కాల్ చేశారు. క్షణాల పాటు దాన్ని స్క్రీన్ రికార్డ్ చేసి ఆయనకే పంపి డబ్బులు డిమాండ్ చేశారు. అయితే ఆయన స్పందించకపోవడంతో ఆ వీడియోను కొందరు కాంగ్రెస్ నేతలకు పంపారు. దీంతో నిందితులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఎమ్మెల్యే Vemula Veeresham ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇటీవల కాలంలో అశ్లీల వీడియో కాల్స్ ద్వారా బ్లాక్మెయిల్ చేయడం విపరీతంగా పెరిగింది. అమ్మాయిలను ఎరగా వేసి సామాన్య ప్రజలతో పాటు ప్రముఖ రాజకీయ నాయకులను కూడా టార్గెట్ చేస్తున్నారు. మొదట వీడియో కాల్ చేస్తారు, అశ్లీలంగా కనిపిస్తారు. మనం ఫోన్ ఎవరిదా అని ఎత్తగానే స్క్రీన్ రికార్డ్ చేసి దాంతో బెదిరింపులకు దిగుతారు. అడిగినంత ఇవ్వకపోతే దానిని బంధువులు, మిత్రులకు సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా షేర్ చేస్తున్నారు. ఇలా చేయడంతో చాలా మంది భయపడి డబ్బులు ఇచ్చేస్తున్నారు. కానీ పోలీసులను ఆశ్రయించడంతో వారి ఆట కట్టించొచ్చు. కొందరు తేనెలాంటి వారి మాటలకు లొంగిపోయి వారితో మాట్లాడి వలపులో చిక్కుకుంటే కొంతమందికి మాత్రం తెలియకుండానే ఫోన్ ఎత్తి ఇబ్బందుల్లో పడుతున్నారు. Vemula Veeresham విషయంలో కూడా అదే జరిగింది. సో కొత్త నెంబర్ల నుంచి వీడియో కాల్స్ వచ్చినప్పుడు జాగ్రత్తగా మెలగాలి.